మీకు పిట్టల దొర ఎరికే నానుల్లా? చెక్క తుపాకీ పట్టుకొని గాలి ముచ్చట్లు చెప్పుకుంటూ వస్తాడు. నూరు గాలి మోటార్లున్నాయి అంటాడు. కుక్క మురక చూసిందని కింటల్ బంగారాన్ని మురికాలంలో పడేసింది అంటాడు. ఈ పిట్టల దొరన్న నాలుగు ముచ్చట్లు తక్కువ చెప్తాడు కావచ్చు, కానీ వీళ్ళు అంతకు మించి ఉన్నారుల్లా. పావల పని సుతం చక్కగా చేయలేదని పబ్లిక్ అంటున్నారు. కానీ వీళ్ళేమో మొగులను దించి కింద పెట్టినామన్నట్టే చెప్పుకుంటుండ్రు. వాళ్ళకదేందో అరుచుకుందాం పాండ్రి.
అబ్బర కొడుకా చూసిర్రా పేపర్ నిండా ఎట్లా రాసుకున్నారు? అసెంబ్లీ ఎలక్షన్లలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెయ్యి పాటోళ్ళు ఇట్లా రాసుకున్నారు పేపర్లల్లో. ఆడోళ్లకు బస్సు ఫ్రీ చేసిండ్రట, కానీ బస్సులు పెంచకుండా ఫ్రీగా ఇస్తే ఇగో ఇట్లా కొట్లాటలు అవుతున్నాయి. హైదరాబాద్ లో లక్డికా పుల్కాడ అయిన లొల్లిది. డ్రైవర్ బస్సు ఆపుతలేడని ఒక ఆమె బస్సుకు అడ్డం తిరిగే వరకు పెద్ద పంచాయతీ అయ్యింది. ఇక ఆరోగ్యశ్రీల రోగాల లెక్క పెంచకుండా పది లక్షలకు పెంచినామని చెప్పుకుంటున్నారు. పబ్లిక్ ఏమో మళ్ళా పైసలు కట్టుడే అవుతున్నదని పరిశాన్ అవుతున్నారు. రెండు వందల యూనిట్ల కరెంటు అందరికీ ఫ్రీగా ఇస్తామని రేషన్ కార్డు ఉన్నోళ్ళల్లా సగం మందికి సుతం ఇస్తలేరాయే. నూటికో కోటికో ఏడనో ఒకరికి పోయిన నెల ఫ్రీ కరెంటు వచ్చినా ఈ నెల బిల్లు వాసిపోయింది. పేదోళ్ళందరికీ గ్యాస్ బండ ఐదు వందలకే ఇస్తామని చెప్పినా పావులా వంతు మందికి సుతం ఇయ్యలేదాయే. ఓట్ల కోసం ఇందిరమ్మ ఇండ్లకు శంకుబండ వాతి ఇండ్లు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. ధరణి ప్రక్షాళన అని చెప్పుకుని అసలు దాన్ని పట్టించుకుంటూనే లేరని పబ్లిక్ అంటున్నారు. రైతు బంధు రుణమాఫీ సంగతేంది సార్ అని రైతన్నలు అడుగుతుంటే రైతులకు సూచనలు ఇస్తందుకు ఆఫీస్ పెట్టినామని సర్కారు వాళ్ళు చెప్పుకుంటున్నారు. రైతు బీమాని గంగల కలిపి పంటలకు బీమా ఇస్తామని అంటున్నారు. నెలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల ముచ్చట పక్కకు పెట్టి వడ్డీ లేకుండా అప్పులు ఇస్తామని చెప్పుకుంటున్నారు. కలెక్టర్ ఆఫీస్ లో వారం వారం ప్రజావాణి నడుస్తుండే వీళ్ళేదో కొత్తగా పెట్టినట్టు వారంలో రెండు రోజులు పెడుతున్నామని చెప్పుకుంటున్నారు. గల్ఫ్ కార్మికుల బీమా ఊసేలేదాయే. యువ భరోసా గ్యారంటీకే గ్యారంటీ లేకుండా వాయే. పోయిన సర్కారు వాళ్ళు ఎయిర్పోర్టుకు మెట్రో వేస్తామంటే కొత్త సర్కారు వాళ్ళు వచ్చి రూటు మార్చి మేమే ఇచ్చినామని చెప్పుకోవట్టిరి. కేంద్రముల దగ్గర పాత సర్కారు వాళ్ళు పర్మిషన్లు తెస్తే నాలుగు నెలల్లో అన్ని నేనే చేసినామని రేవంతం సార్ పోయి ఓట్ల కోసం కొబ్బరికాయ కొట్టి వచ్చిండు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే షానానే ఉన్నాయి. ఇవన్నీ వంద రోజులలోనే చేసిర్రట. మళ్ళా ఓట్లేస్తే పంద్రాగస్టుకు రుణమాఫీ కూడా చేస్తారట, షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తారట, ఆటోలోళ్లకు పైసలు ఇస్తారట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తానని మాట తప్పిందోలు. ఎవరు సర్కార్లో షుగర్ ఫ్యాక్టరీ తాళం పెట్టిండ్రు? ఆటోలోళ్లకు బుక్కెడు బువ్వ దొరకకుండా చేసి వాళ్ళ పానాలు తీసిందెవలు? వంద రోజులలో వంద కొత్త పనులు చేయకపోతిరి, కానీ లక్ష రూపాయల పబ్లిసిటీ చేసుకుంటురి. ఇవన్నీ మేము చూస్తలేమనుకుంటున్నారా? మళ్ళా ఎట్లా నమ్ముతాం సార్ అని రైతులు, ఆటోలోళ్ళు, పబ్లిక్ అడుగుతున్నారు. ఇంకో గమ్మతి ముచ్చట ఏంటంటే నిన్న మొన్నటి దాకా రైతు బంధుకు పైసలు లేవన్నారు, రుణమాఫీకి పైసలు లేవన్నారు. కానీ పేపర్లల్లా టీవీలల్లా మాత్రం మస్తు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. మరి పైసలన్నీ ఏడికెళ్ళి వచ్చినాయని పబ్లిక్ డౌట్ పడుతున్నారు. పైసలు లేక ఆర్ఆర్ ట్యాక్స్, బి ట్యాక్స్లతో కూడా యాడ్స్ చేసుకుంటున్నారు కావచ్చు, పాపం అని అనుకుంటున్నారు పబ్లిక్.